కాకినాడ జిల్లా అన్నవరంలో ప్రైవేట్ ఫంక్షన్ హాల్లో ప్రతిపాడు ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభ ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ మినీ మహానాడు నిర్వహించారు ఈ కార్యక్రమానికి మాజీ మంత్రి యనమల రామకృష్ణుడు ఎమ్మెల్సీ పేరాబత్తుల రాజశేఖర్ జిల్లా పార్టీ అధ్యక్షులు జ్యోతుల నవీన్ నియోజకవర్గ టీడీపీ పరిశీలకులు మెట్ల రమణబాబు మీసాల రాజు మహాసేన రాజేష్ తదితరులు ముఖ్య అతిథులుగా హాజరై ముందుగా జ్యోతి ప్రజలను చేసి టిడిపి వ్యవస్థాపక అధ్యక్షులు ఎన్టీఆర్ విగ్రహానికి స్వర్గీయ వర్పుల చిత్రపటానికి పూలమాలలు వేసి నివారలు అర్పించారు అనంతరం పార్టీ నియోజకవర్గంలో మరణించిన నేతలకి రాష్ట్ర టిఎన్ ఉపాధ్యక్షులు వెన్న శివ సంతాప తీర్మానం ప్రవేశపెట్టగా నాయకులు నివారణలు అర్పించారు అనంతరం నియోజకవర్గ స్థాయిలో టీడీపీ నాయకులు పద్దెనిమిది తీర్మానాలు ప్రవేశపెట్టగా వాటిని ఆమోదించారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే వర్పుల సత్యప్రభు మాట్లాడుతూ నియోజకవర్గంలో సిమెంట్ రోడ్లు తారు రోడ్లు మౌలిక వస్తులు అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేయడానికి కార్యకర్తల సహకారం మరవలేనిదన్నారు ఈ కార్యక్రమంలో ఎంపీపీ గొల్లపల్లి బుజ్జి గంటిమల రాజలక్ష్మి పర్వత సురేష్ బొమ్మిడి సత్యనారాయణ మెరపల నర్సయ్య యాళ్ల జగదీష్ బొద్దిరెడ్డి గోపి ముది నారాయణ స్వామి అంబంటి బుజ్జి లొండ లావరాజు రాజు ఎల్ల అప్పారావు కీర్తి సుయే ఈటంశెట్టి సూర్యభాస్కర్ సూతి బాబులు నాలుగు మండలాల టీడీపీ అధ్యక్షులు అధిక సంఖ్యలో తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు అభిమానులు మహిళా కార్యకర్తలు పాల్గొన్నారు రాజకీయ అనుభవం ఎన్నో సంవత్సరాల

విజయవంతం చేసినందుకు మీ అందరికీ మరొకసారి నా హృదయపూర్వక విధులను తెలియజేసుకుంటున్నాను మనందరికీ తెలిసిందే స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు తెలుగువారి ఆత్మగౌరవం కోసం పంతొమ్మిది వందల ఎనభై రెండు మార్చి ఇరవై తొమ్మిదిన తెలుగుదేశం పార్టీని ఏర్పాటు చేయడం జరిగింది ఏదైతే తెలుగుదేశం తెలుగువారి గౌరవం కోసం ఈ పార్టీని నిలబెట్టారు ఆనాటి నుంచి ఇప్పటి వరకు మనం మన నాయకులు దాన్ని ఆ గౌరవాన్ని అలా కాపాడుకుంటూ ముందుకు వెళ్ళడం జరుగుతుంది ఇక మన నియోజకవర్గానికి వస్తే ఎందరికీ తెలిసిందే మీ అభిమాన నాయకులు నా భర్త దివంగత నేత వర్కుల రాజా గారు ఈ తెలు ఈ నియోజకవర్గం ప్రజల కోసం ఈ నియోజకవర్గ అభివృద్ధి కోసం నిరంతరం ఆలోచిస్తూ నియోజకవర్గ ప్రజలే నా కుటుంబ సభ్యులు అనుకుంటూ నిరంతరం వారి ఆలోచనలతోటే ముందుకు వెళ్తూ ఉండేవారు స్వర్గీయ పర్వత సుబ్బారావు గారు తెలుగుదేశం పార్టీని నియోజకవర్గంలో బలపరి బలపరిస్తే నా భర్త స్వర్గీయ రాజా గారు పార్టీని తెలుగుదేశం పార్టీని నియోజకవర్గంలో మరింత శక్తివంతంగా తీర్చిదిద్దారు ఆయన అడుగుజాడలో ఆయనతో తుది వరకు ఎలా అయితే మీరందరూ ఉండి ఆ మనం చెందిన తర్వాత మన నియోజకవర్గం అయోమయంలో పడింది నా కుటుంబంతో పాటు అలాంటి పరిస్థితుల్లో మీరందరూ కూడా నా వెంట నిలబడి నన్ను ఈ స్థానంలో నిలబెట్టారు మన రాజాగారు ఏదైతే ఈ నియోజకవర్గ అభివృద్ధిని ముందుకు తీసుకెళ్లాలి అనుకున్నారో అదేవిధంగా నేను కూడా మన నియోజకవర్గ అభివృద్ధి ఒక్కసారి నేను శాసనసభిరాలుగా అమ్మకైన తర్వాత ఏదైతే మా నాయకులు చంద్రబాబు నాయుడు గారు

అలా ఢిల్లీ స్టేట్ చేసి మేము కొంతమంది నాయకులు తయారు అవటంతో ఉంటాను ఆ నాయకులు కావాలంటే ఉన్న నాయకులుగా మీ అధికారులు కగుపాలుస్తారు అటువంటి మీరు మనసులో పెట్టుకోవద్దు ఉన్న నియోజకవర్గాన్ని కాపాడుకొని మీ ఎమ్మెల్యే కాపాడుకొని మీ ఇంకా మీకు ఏం కావాల్ కావాలో ఫ్రీగా సపోర్ట్ చేస్తాం ఏ విధంగా లేదు అరుపు రాజా చాలా మంచి వ్యక్తి ఇంకా పరమ సుఫారగా ఈ ప్రాంతం వర్గు వర్గులు వర్కులు రాలే అంటే పాపం అనుకోకుండా ఆయన మరణించాడు ఎవరు కూడా ఊహించినట్టు అయితే చిన్న వయసులోనే పాపం కష్టాలు వచ్చాయి అయితే మన అయిన స్థానంలో అక్కడ సజీవే ఇప్పుడు ఎమ్మెల్యేగా ఉన్నారు కావడం అంతే ఆవిడ కూడా చాలా కష్టపడి పేరు చేస్తుంది ఆవిడకి అన్ని విధాలుగా మీకు సపోర్ట్ ఇవ్వండి అన్ని విధాలుగా మీకు సపోర్ట్ ఇస్తే ఆవిడకి అన్ని విధాలుగా సపోర్ట్ ఇస్తాం ఆ విధంగా అవకాశం ఉంటుంది లాస్ట్ మీరు చూస్తే రాజకీయ కొంత అక్కడే మాట్లాడచ్చు కానీ ఎవరిని మీరు ఏమనుకో పోతే అందరూ మీ దాంట్లోకి వస్తారు దాంట్లో ఏం అనుమానం లేదు మనం ఎంత మంచిగా అంటే మనకి శత్రువులు ఉండకూడదు మనం ఎవరికైనా శత్రువులు ఉండొచ్చు కానీ మనకి శత్రువులు ఉండకూడదు రాజకీయాల అని ఆ విధంగా కష్టపడి కూడా పనిచేస్తున్నటువంటి సత్యబాబు గారు ఆడికి అన్ని విధాలుగా మేము సఫర్ కూడా ఉంటాం అంటే మొదటి నుంచి కూడా ప్రతిపాటు అదేవిధంగా తుని బాగా ఎక్కడ ఈ మూడు కలిసి ఉంటాయి ఇంక మూడు మూడు ఒకలాగే ఉంటాయి ఇచ్చుమించి నాకు నేను మధ్యలో ఉన్నాను అటు ఒకటి ఒకటి అంటే వాళ్ళని చూసుకోవాలి వెళ్ళి చూసుకోవాలి మా అది తీసుకోవాలి అందరూ కూడా మొదటి నుంచి కూడా అందరం తా అన్నదమ్ముల ఉందని కలిసి ఉన్నాం ఆ విధంగానే భవిష్యత్తులో కలిసి ఉన్నా ఎక్కడ ఎవరికి కష్టాలు వచ్చినప్పుడు కూడా ఎమ్మెల్యే గారు చెప్పండి మీ ఎమ్మెల్యే గారు వాళ్ళు కాకపోతే నాకు చెప్తే నేను తప్పకుండా నేను కూడా పరిష్కరించడానికి ప్రయత్నాలు చేస్తాను మీ అందరికీ బలవంతి పూర్తిగా కృషి చేయాలి